సరే, నేనేమనలేదు, మీరు ఒక్క మాట కూడా మాట్లాడరు. మాట్లాడు.
అక్కడ
సంయుక్తంగా
జై వాసవి!
జై జై వాసవి!
జై వాసవి!
జై జై వాసవి!
పలకండి అమ్మా.
చెప్పును.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రోజున నరసరావుపేట, పల్నాడు జిల్లా, చిలకలూరుపేట రోడ్డు, గుమస్తాల కాలనీలో ఉన్న అమ్మా నాన్న ప్రేమాలయం అను వృద్ధుల ఆశ్రమం నందు ఈ రోజున నిత్యావసర సరుకులు, ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చాలామంది సహాయ సహకారాలు అందించారు. వారందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మేము ఈ కార్యక్రమాన్ని గత 5-6 సంవత్సరాలుగా చేస్తున్నాము. అంతకుముందు కొన్నాళ్ళు తోడు నీడ వృద్ధాశ్రమానికి ఇచ్చాము. తర్వాత వికలాంగులు మరియు చిన్నారుల వృద్ధాశ్రమానికి ఇచ్చాము. తర్వాత అలానే ఈ రోజున అమ్మా నాన్న ప్రేమాలయానికి ఇస్తున్నాము. ఇలాగ వరుసగా 5-6 సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని దాతల సహాయ సహకారంతో చేస్తున్నాము. అలాగా ఈ యొక్క మేము ఇచ్చే ఈ యొక్క నిత్యావసర సరుకులు సరిగ్గా వారిని వినియోగించుకొని వారందరూ ఆరోగ్యంగా ఉండి 10 కాలాల పాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై వాసవి, జై జై.
జై వాసవి.
ఈనాటి కార్యక్రమానికి కిరాణా సరుకులు ఒక 15,000 రూపాయల విలువ గలవి మన అమ్మా నాన్న ప్రేమాలయం వృద్ధులకి మా కల్పవల్లి సేవా ట్రస్ట్ డైరెక్టర్ మండవ వెంకటరత్నం గారు వారి ఫ్రెండ్స్ కలిపి ఈ కార్యక్రమం ఇది ప్రొవైడ్ చేశారు. ఇలాగే ప్రతి నెల కూడా వీరికి అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో వాళ్ళని ఎక్కువగా మనం చూసుకోలేము. అలాంటిది ఈ అమ్మ నాన్న ప్రేమ మేనేజ్మెంట్ వారు 20 మంది వృద్ధులకు కూడా వాళ్ళకి తల్లిదండ్రులుగా ఉండి సేవలు అందిస్తున్నారు. ముందుగా వారికి అభినందన తెలుపుతున్నాను. అలాగే ఈనాడు సహాయ సహకారాలు అందించేందుకు గాను మన
వాసవి క్లబ్ అన్నపూర్ణ.
వాసవి క్లబ్ అన్నపూర్ణ యాజమాన్యం కూడా ఈ సంవత్సరం నుంచి వారికి తోచినంత సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. దానికి మేము చాలా సంతోషిస్తున్నాం.
అలాగే ఇంకెవరన్నా కానీ వారి ఫ్రెండ్స్ కానీ, ఆ గ్లోబల్ ప్రెసిడెంట్ కానీ, అలాగే వాసవి ప్లాటినం కానీ, మరి మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయొచ్చని చెప్పి మీరు చెప్పాలి వారికి. ఎందుకంటే నలుగురితో అయితే ఇంకా ఎక్కువ వాళ్ళ సౌకర్యాలు కల్పించడానికి వీలుండదు. అలాగే మా వంతు సహకారం కూడా మేము అందిస్తూనే ఉన్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఆశ్రమానికి ఇస్తాము. ఇప్పుడు దాదాపు ఇది మూడో సంవత్సరం అమ్మ నాన్న ప్రేమను అలాగే సంవత్సరానికి ఒక ఆశ్రమానికి చొప్పున ఇస్తూ ఉంటాం. ఇలా ఇంకా వేరే వాళ్ళు ఎవరున్నా కానీ దాత సహాయ సహకారం ఇంకా ఇంకా దాదాపు 3 ఆశ్రమం నర్సాపేటలో ఉన్నాయి. వారికి కూడా ఇలాగే చేద్దామని సదుద్దేశంతో ఉన్నాం మేము. ఇంకైనా ఆశ్రమంలో లేని వాళ్ళు ఎవరున్నా కానీ వాళ్ళకి హ్యాండిక్రాఫ్ట్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకి వీల్ చైర్స్ కానీ అటువంటి కూడా ప్రొవైడ్ చేయడానికి వీలుంటుంది. వాటి కూడా మేము ట్రై చేస్తున్నాము త్వరలోనే వాళ్ళు కూడా అందుతాయి. అంటే ఆ ట్రైసైకిల్ కూడా ఎవరైతే దానికి ఉపయోగించగలుగుతారో వాళ్ళ వరకే మేము ఇవ్వదలుచుకున్నాం. ఇలాంటి సేవాకార్యం అనేకం చేస్తూ ఉంటాము. అలాగే మా దేవుడి కృప వలన ఇంకా ఎక్కువ చేయాలని మాకు ఉంది ఉద్దేశం. ఆ భగవంతుని దయ. మరి ఇలాంటి అవకాశం ఇచ్చిన మన మనరత్న డైరెక్టర్ మనరత్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్. ముందు ఉన్నాయి ఇప్పుడు తీసుకో నువ్వు.
ఈరోజు మా ఆశ్రమానికి విచ్చేసి ఇలా ప్రతి నెల మా ఆశ్రమాన్ని గుర్తించి మాకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అందిస్తున్నటువంటి మండవ వెంకటరత్నం గారిని, అలాగే కేశవరావు గారు కల్పవల్లి సేవా ట్రస్ట్ తరపున ప్రతి నెల మా ఆశ్రమానికి అవసరమైనటువంటి నిత్యావసర సరుకులు అందిస్తున్నారు. ఇలాగే ఇటువంటి మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో వెంకటరత్నం గారు, కేశవరావు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు భవిష్యత్తులో చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రత్యేకంగా విచ్చేసినటువంటి వాసవి క్లబ్ అన్నపూర్ణ వాళ్ళకు కూడా మీరు కూడా మీకు తోచినటువంటి మీ క్లబ్ తరపున చెప్పి మా ఆశ్రమానికి ఇంకొన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి మండవ వెంకటరత్నం గారు, కేశవరావు గారికి కూడా మరోసారి ఈ సరుకులు అందించినటువంటి దాతలందరికీ కూడా మా ఆశ్రమం తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అందరికి ఇచ్చిందా మళ్ళీ ఇంకోసారి? మామూలు అందరికి ఇచ్చేసేయండి. రెండు చేతులు పెట్టి పట్టుకొని లేపితే సరిపోతుంది. రకాన్ని కొట్టు, రకాన్ని కొట్టు.
పట్టుకో. దా.
ఏం పెడుతున్నారు ఇక్కడ? అన్న బాగా చూసుకుంటున్నారా? ఓకే. ఉదయం పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనం ప్రశాంతంగా ఉందిగా.
ప్రశాంతంగా ఉంది.
ఏది ఉంటే కనుక చెప్పు, మేము దాని దగ్గర మందులు కానీ ఏది కావాలి ఇస్తూ ఉంటాం. చేస్తారు మనం.
ఓకే ఓకే ఓకే.
ఓకేనా?
మీ పేరు ఏం పేరు?
కేశవరావు, మాది వెల్లంపల్లి.
ఇంటి పేరు?
మాది
వెల్లంపల్లి.
ప్రతి నెల ఇక్కడ సరుకులు ఇస్తున్నాము. అదే మందులు కానీ ఏది కావాలంటే చెప్దామని దీంట్లో వచ్చాను మనది.
ఏమైంది సెల్లు?
కాదేంటి
ఇచ్చాము, చేస్తా అన్నాడు.
మళ్ళీ ఈ సాయంత్రానికల్లా తీసుకురావాలి.
ఆ, ఆ.
నువ్వు మళ్ళీ మర్చిపోతే నా ప్రాణం పైన చేస్తే అన్నం లేకపోతే 4 రోజులు ఉంటా కానీ సెల్లు లేకపోతే ఉండలేను.
సరే.
చేసుకుంటాము.
పప్పుండండి, పప్పుండా, బెల్లం పప్పుండే.
బాగా జరుగుతుందా? ఉదయం పూట టిఫిన్, మధ్యాహ్నం భోజనం చేయట్లేదా?
అలా
అదే ఉన్నా కానీ
మాకు మాత్రం కన్న కొడుకు చూసుకున్నట్టు చూసుకుంటున్నాడు.
అబ్బా అదమ్మ మనకు కావాల్సింది.
చాలమ్మా. అదే మనకు కావాల్సింది కూడా. మనకి మనకు కావాల్సింది కూడా అది కావాలి.
అది కాదయ్యా.
ఓకే. చెయ్యి.
ఏంది?